ఏం పేరు నీ పేరు?
నాని అండి నా పేరు.
నాని. నేను ఎలా తెలుసు?
మీ వీడియోస్ చూస్తూ ఉంటానండి మీవి.
ఉమ్. సరే, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు?
నేను విశాఖపట్నం వెళ్తున్నానండి మాది నుంచి.
రైట్, సంతోషం. ఆ, ఏమిటి నీ క్వశ్చన్ ఏంటి?
రాజకీయాలేంటి గురుగారు ఇలాగా ఏంటంటే కులాలను విడదీసి ఇయన్నీ చేసి చేస్తున్నారు. మొత్తం అంతా పౌరులందరూ సమానమైనప్పుడు సమానంగా చూడొచ్చు కదండీ!
ఉమ్,
ఇప్పుడు కొంతమంది కులాల వారీగా చూసుకుంటే బ్రాహ్మణ్స్ ఉన్నారు. కొంతమంది కాపులున్నారు. వీళ్ళందరూ వాళ్ళు కూడా లేని చాలా నిరుపేదలున్నారు. ఈ రిజర్వేషన్ అనేవి ఎవరైతే నిరుపేదలున్నారో ప్రతి ఒక్కరికి వర్తించేటట్టు ఉంటే ప్రజలందరికీ మంచి జరుగుతుందని చెప్పి నా కోరికండి.
ఉమ్, ఉమ్. బాగుంది.
ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే ఉన్న లబ్ధి పొందినోళ్ళే లబ్ధి పొందుతున్నారు తప్ప గాని ఎవరైతే నిరుపేదలుగా ఉన్నారో వాళ్ళకి అవసరం నాకు లేదు.
అవసరం ఉన్న వాళ్ళకి లేదు. ఉమ్, రైట్. సో విషయం ఏంటంటే, ఎవరికి కూడా మనుషుల్ని తయారు చేద్దాం, మనుషుల్లా తయారు చేద్దాం, మంచి వ్యక్తిత్వాలను నిర్మిద్దాం, వ్యక్తిత్వం ఆధారంగా దేశాన్ని నడిపిద్దాం, ఇలాంటి లక్ష్యాలు ఏం లేవు. ఈ శరీరం టెంపరరీ. ఈ శరీరం అశాశ్వతం అయినప్పుడు ఈ శరీరంతో పాటు ఉన్నటువంటి పదవి కానీ, డబ్బు కానీ, పేరు కానీ అవి కూడా అశాశ్వతమే. అవేం తెలియడం లేదు. ఎలా చెడగొడదాం, ఎలా విడగొడదాం. సబ్కా సాత్ లేదు, సబ్కా వికాస్ లేదు. మన దౌర్భాగ్యం ఏంటంటే, వాడెవడో ఇప్పుడే చూశాను ఫేస్బుక్లో, అస్సాంలో రోహింగ్యాలకి ఓటు హక్కు తీసేశారంట. దానికి బాధపడుతున్నాడు పనికి మాలినోడు. రోహింగ్యాలు ఎవరండి? మన దేశంలోకి అక్రమంగా ప్రవేశించారు.
మన అక్రమంగా చేరిన వాళ్ళు.
వాళ్ళకి ఓటు హక్కు ఏంటి? Point one. రెండోది, ఇస్లామిక్ బ్యాంక్ పెడతారంట వీడే. వీడికి అరవై ఎనిమిదో డెబ్బై ఎనిమిదో వచ్చినాయి. Point two. ఈ పెద్ద మనిషే నలభై రెండు గుళ్ళు నలభై నాలుగు గుళ్ళు కూలగొట్టేశాడు. దానికి అతి గతి లేదు. నిన్న మొన్న పేపర్ కటింగ్ ఎవరో పెట్టారు చూశాను. పాస్టర్లకి ఏదో బీమా ఇస్తారంట, పాస్టర్లకి సొంత ఇల్లు కట్టిస్తారంట. అసలు ఒక రాజ్యాంగం మనది ఏదో లౌకికవాదం అది ఇది అంటారు కదా, చర్చి నుంచి కానీ మసీద్ నుంచి కానీ దా ప్రభుత్వానికి ఒక రూపాయి రాదు. ఇప్పుడు ఒక రూపాయి రాని వాళ్ళ గురించి మాట్లాడారు ఈ పెద్ద మనిషి కానీ ఇంకో పెద్ద మనిషి కానీ, సో కాల్డ్ ఏ వన్లో నెంబర్ వన్లో. మరి ఏ దేవాలయాల నుంచి అయితే సొమ్ము తింటున్నారో, ఏ దేవాలయాల సొమ్ముని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడుతున్నారో, ఆ దేవాలయాలు దాని డెవలప్, దాని మీద ఆధారపడి బతికే వాళ్ళ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా? సో చాలా తెలివిగా బీసీలకో బ్యాంకు, ఇస్లామిక్ బ్యాంకు, కులానికో కార్పొరేషను, ఈ విధంగా కులమా మతమా దేశమా ధర్మమా అంటే కులము, ఆ స్థితిలో మన వాళ్ళు ఆగిపోయారు. ఎవరికి దేశం ఎలా పోయినా పర్వాలేదు, నేను నా కులం బాగుంటే చాలు అనుకునే స్థితికి వచ్చాం.
రాజకీయ నాయకులు కూడా ఏంటంటే అండి, ఈ రోజుల్లో కులాలు విడదీసి రాజకీయాలు చేస్తున్నారండి.
అదే అదే చెప్పేది నాన్న. మనం ఏదో చిన్నప్పుడు ప్రేయర్ చదివేవాళ్ళం, ఏమని? భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, దేశమును నేను ప్రేమిస్తాను ఇంకేవో చెప్పేవాళ్ళం. భారతీయులంతా సమానం. ఎక్కడుంది ఎక్కడ సమానత్వం?
సమానతత్వమే లేదండి అసలు.
ఎక్కడుంది? అకార్డింగ్ రాజ్యాంగమే సమానత్వం లేదు. నువ్వు కులం సర్టిఫికేట్ ఎవరు ఇస్తున్నారు? నువ్వు అడుగుతున్నావా గవర్నమెంట్ అడుగుతున్నా?
గవర్నమెంట్ అడుగుతుందండి.
గవర్నమెంట్ నీ మీద కులం ముద్ర వేస్తుంది, అవునా? నీ మీద మతం ముద్ర వేస్తుంది. కులం మతం లేకుండా జీవిస్తాను అన్న వాళ్ళకి ఏదైనా ఒక ఆప్షన్ పెట్టారా?
లేదన్న.
క్యాస్ట్ సర్టిఫికెట్ నువ్వే విడగొడుతున్నావు కదరా, నువ్వే విడగొడుతున్నావుగా జనాన్ని.
అవునండి.
ఈ కులం ఆధారంగా జనాన్ని విభజించేసి ఎవరికాడికి తాయిలాలు వేసేసి దేశాన్ని విడగొట్టేసి ప్రజలను విడగొట్టి, ఇందాక ఆడెవడో పప్పుగాడు ప్రత్యేక హోదా ఇవ్వకపోతే దేశంతో ఎందుకు కలిసి ఉన్నాడట.
ఇన్నాళ్ళు మరి ఏం చేశారండి వాళ్ళు?
ఎన్నాళ్ళ విషయం కాదు, ప్రత్యేక హోదా ఇవ్వకపోతే ఏమిటి?
హుహు.
దేశం, ఈ దేశం ఉంటే మనం ఉంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఐదేళ్ళ నుంచి మనం ఏమన్నా నష్టపోయామా? అన్నీ జరిగేస్తున్నాయిగా.
అవును.
మన విమానాలు ఏమి ఆగలేదు, స్పెషల్ ఫ్లైట్లు ఏమి ఆగలేదు, మన దీక్షలు ఏమి ఆగలేదు, మన భోగాలకేం లోటు లేదుగా.
అవునండి.
స్పెషల్ ట్రైన్లు, స్పెషల్ ఫ్లైట్లు, వందల కోట్లు వేల కోట్లు అన్నీ తగలేసేస్తున్నాంగా. మనం ఏం పొదుపు ఏం చేయట్లేగా. ఇటుకల డబ్బులు, ఇసుక డబ్బులు, పెట్రోల్ మీద డీజిల్ మీద సెస్ డబ్బులు ఏవి ఎక్కడికెళ్ళి? అంటే విషయం ఏంటంటే ఎవరు కూడా వచ్చే తరం గురించి ఆలోచించట్లే. ఆరు వేల స్కూళ్ళు మూసేశారు తెలుసా ఈ నాలుగేళ్ళలో Government schools.
అవునండి.
నాకు బాగా తెలిసిన ఆయన హెడ్ మాస్టర్,
ఎవరైతే నాయకులున్నారో వాళ్ళు లబ్ధి పొందడానికని చెప్పి ఇలా చేస్తున్నారండి అంతే.
విద్య విషయంలో అది మన పరిస్థితి.
అదే.
దేవాలయాలు కూల్చేశారు, వెంకటేశ్వర సొమ్ము మూడు వేల కోట్లు తినేశారు. పోనీ ఆప్షన్ టూకి వెళ్దామా అంటే ఆప్షన్ టూ పరిస్థితి కూడా అంతేగా. ఇందాక వాడెవడో ఆడి పేరు ఏదో కోత ఏదో ఉంటుంది, బందర్ అనుకుంటా, వైజాగ్లోనే ఉంటాడు.
ఓహ్!
ఏ అతను ఏమంటున్నాడంటే, మేము మా క్రైస్తవుడు ఉన్నాడు, మా క్రైస్తవుడికే మేము సపోర్ట్ చేస్తాము, అందరూ మా మావాడికే సపోర్ట్ చేయండి, రేపొద్దున్న ఎవడైనా క్రైస్తవుల్ని బైబిల్ని క్వశ్చన్ చేస్తే వాడి కళ్ళు పీకేస్తాం. అంటే ప్రేమతం కదా. పాస్టర్కి ఐదు లక్షలు పెన్షన్, ఏది ఇన్సూరెన్సు, పాస్టర్కి ఇల్లు, సొసైటీకి ఏమన్నా ఉందా వాళ్ళ నుంచి వచ్చేది? గుడి ఉందనుకోండి, గుడి నుంచి గవర్నమెంట్కి ఆదాయం ఉంది, చర్చి నుంచి ఆదాయం ఉందిరా? పూజారుల గురించి ఎవరన్నా మాట్లాడుతున్నాడా? దేవాలయాల గురించి ఎవరన్నా మాట్లాడుతున్నాడా? అన్నం తినేవాడు ఎవడో గుళ్ళో హుండీల్లో డబ్బులేడు.
వేయకూడదండి అది.
అందుకే చెప్తున్నా, అన్నం తినేవాడు ఎవడో హుండీల్లో డబ్బులేడు.
అవును. వేయకుంటా లేనోళ్ళు ఎవరైతే ఉన్నారో నిరుపేదలంటే వాళ్ళకి హెల్ప్ చేయడం బె వినియోగించట్లేదండి.
ఆ డబ్బు ధర్మం కోసం వినియోగించాలి. వాడెవడో తూర్పుగోదావరివాడు అగ్రకులం అమ్మాయిని ఎత్తుకొస్తే లక్ష రూపాయలు ఇస్తాడంట.
అవునండి. అవును.
వాడు ఒక పార్టీలో చేరాడు. సో ఇంకా మిగిలిన వాళ్ళ గురించి మాట్లాడుకోవడానికి ఏం లేదు, తెలుగు వాళ్ళ దరిద్రం. ఆ పక్కన మన పక్క రాష్ట్రంలో గెద్దముక్కోడు హిందుగాళ్ళు బొందుగాళ్ళు అంటాడు.
అవును.
అసలు హిందువుల మీద బతుకుతూ వీళ్ళు హిందూ పుట్టక పుట్టి ఎప్పుడు భౌతిక చదవని పోరంబోకులు మన పరిపాలిస్తున్నారు. ఇంకోడు ఉన్నాడు పిచ్చోడు, కమెడియన్ ఉన్నాడు కదా, ఆ కమెడియన్ ఓ వీడియో పెట్టాడు. పాలు పాలు మిల్క్ ఉన్నాడు కదా, ఏం ఏంటి ఆ పెట్టింది వీడియో అంటే విగ్రహారాధకులకు ఓటేయండి అంటే ఎవరు?
అవునండి. <chuckles> ఆ! మనమే అండి. నేను చూడలేదు ఇంకా వీడియో. <chuckles>
విగ్రహారాధకులకు ఓట్లేయి. ఏ ఇంకొకటి ఉంది, ఏదో పేరుంది మర్చిపోయాను. ఎవరైతే క్రీస్తుని నమ్ముతున్నారో వాళ్ళకి ఓట్లేయండి. ఏ ఆ పక్కన ఒక ఉత్తమ కుమార్ అని ఒక చెత్త కుమారుడు ఉన్నాడు పక్కన తెలంగాణలో. వాడు అంటాడు మాది క్రిస్టియన్ పార్టీయే, ఎందుకంటే మా లీడర్ కూడా ఇటలీదే, ఆ పుట్టినోడు కూడా ఇటలీ బ్రీడే, కాబట్టి మాకు ఓటేస్తే.
అవునండి.